Praise the Lord. ఈరోజు మనం యోసేపు అనే ఒక యవనస్తుడి గురించి మాట్లాడుకుందాం. ఒక తల్లి, ఒక కొడుకు, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తూ యోసేపు గురించి వాళ్ళ తల్లి నీతి బోధన చెప్తుంది. ఆ కథను మనమందరం కూడా చూద్దాము.
ప్రైజ్ the lord అమ్మా.
ప్రైజ్ the lord తల్లి.
అమ్మ, బైబిల్లో యోసేపు అనే యవనస్తుడున్నాడు కదా, అతని గురించి చెప్పవా?
అవునమ్మా, నువ్వు చాలా మంచి ప్రశ్న అడిగావు. యోసేపు గురించి నీకు చాలా విషయాలు చెప్తాను నేను. యోసేపు చిన్నవాడిగా ఉన్నప్పుడు తనకు 10 మంది అన్నలు ఉండేవాళ్ళు. తను చాలా చిన్నవాడు అనమాట. అయితే యాకోబు కుమారుల్లో చిన్నవాడు యోసేపు. యోసేపు తర్వాత బెన్యామీను ఉన్నాడు. యోసేపు బాలుడిగా ఉన్నప్పుడే మంచి కలలు కంటూ ఉండేవాడు. దేవుని యందు భయభక్తులు కలిగి తండ్రి చెప్పిన మాటలు, మంచి మాటలు నేర్చుకుంటూ ఉండేవాడు అనమాట. అయితే తన అన్నల దగ్గరికి తన తండ్రి అప్పుడప్పుడు పంపిస్తూ ఉండేవాడు. తను వాళ్ళ అన్నలు చేసిన చెడ్డ పనులన్నీ తీసుకొచ్చి అన్నీ వాళ్ళ నాన్నకు చెప్పేవాడు. మన గురించి అన్నీ తండ్రికి మోసుకెళ్ళి చెప్తున్నాడు అని యోసేపు మీద బాగా కోపం పెంచుకొని ఉంటారు. అయితే ఒకరోజు అన్నలందరూ దూర ప్రాంతానికి గొర్రెలు మేపుకుంటూ వెళ్ళారు. అప్పుడు తండ్రి ఏమన్నాడంటే, నీకు కొంచెం ఆహారం ఇస్తాను, తీసుకొని వెళ్ళి అన్నలకు ఇచ్చేసి అన్నల దగ్గర యోగక్షేమాలన్నీ కనుక్కొని మరలా నాకు సమాచారం ఇవ్వు అని చెప్పి తండ్రి యోసేపుని ప్రార్థన చేసి పంపిస్తాడు. అప్పుడు యోసేపు వెళ్తాడు. దూరంగా యోసేపు ఉన్నప్పుడే వాళ్ళ అన్నలు చూస్తారు.
అమ్మ, అన్నలు కోపంగా ఉన్నారని యోసేపుకు తెలుసు కదా, అయినా ఎందుకు చెప్పలేదు ఎళ్ళనని వాళ్ళ నాన్నతో?
ఎందుకు అంటే యోసేపు ముందుగానే చిన్నతనం నుంచే విధేయత కలిగి వినయం కలిగి వాళ్ళ నాన్న దగ్గర మాటకు లోబడాలి అనే మంచి విషయాలు నేర్చుకున్నాడు కాబట్టి వెళ్ళను అని ఎదురు చెప్పలేదు. అయితే వాళ్ళ అన్నల దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే అప్పుడు వాళ్ళ అన్నలు ఏం చేశారంటే, కలలు కనేవాడు వస్తున్నాడు, వీడిని ఇంక మనం ఎలా అయినా సరే సంపూర్ణంగా వీడిని వదిలిచ్చేయాలి, మనతో ఉండకూడదు వీడు, వీడిని ఎలా అయినా చంపేసేయాలి అని చెప్పి వారిలో కొందరు ఆలోచన చేస్తారు. అప్పుడు ఏమైందంటే యోసేపు తెలియదు కదా ఇవన్నీ, అన్నలను చూసినప్పుడు చాలా సంతోషంగా అన్నల దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆహారం అంతా తీసేసుకొని యోసేపు పైన మంచి బట్ట కొత్తది కొని వాళ్ళ నాన్న వేసి పంపిస్తాడు. అయితే ఆ బట్ట తీసేసి యోసేపు నీళ్లు లేని గోతులో లోతుగా ఉన్న దానిలో పడవేస్తారు. అప్పుడు యోసేపు అంగీని గొర్రెపిల్ల వధించి గొర్రెపిల్ల రక్తంతో తడుపుతారు. ఎందుకు తడిపారు అంటే ఆ అంగీ తన తండ్రికి చూపించి తను చనిపోయాడు, సింహం చీల్చేసింది అని అబద్ధం చెప్పొచ్చు కదా అని అలా చేస్తారనమాట. అప్పుడు యోసేపు లోపల గోతిలో ఉండి, అన్నలారా నన్ను చంపొద్దు అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఏడుస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళల్లో ఒక అన్న ఏం చేస్తాడంటే, వీడిని చంపడం వల్ల మనకేంటి ప్రయోజనం, కాలి నడకన బాటసార్లు వెళ్తున్నారు, ఐగుప్తుకి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇతన్ని అమ్మేద్దాం, కొన్ని నాణ్యాలైనా మనకు వస్తాయి కదా, రెండు విధాలుగా మనకు లాభం. ఒకటి, యోసేపు మన దగ్గర నుండి వెళ్ళిపోతాడు. రెండు, యోసేపుని అమ్మటం వల్ల మనకి కొంత డబ్బు అయితే వస్తుంది అని చెప్పి మిగతా వాళ్ళకి చెప్తారు. వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటారు. అప్పుడు యోసేపుని పైకి లాగి ఆ ఐగుప్తీలు వెళ్తూ ఉంటే వాళ్ళకి కొంత డబ్బుకి అమ్మేస్తారు.
అమ్మా, యోసేపుని ఐగుప్తుకు తీసుకెళ్ళి ఏం చేశారు?
ఐగుప్తుకి యోసేపు లాంటి వాళ్ళని చాలామందిని ఆయా దేశాల నుంచి బానిసలుగా కొనుక్కొని తీసుకొస్తారు. అయితే అక్కడ కొంతమంది అధికారులు వచ్చి వాళ్ళ ఇళ్లలో పనులు చేయించుకోవడానికి తీసుకువెళ్తారు. అలాగే యోసేపుని పోతీఫర్ అనే అధికారి తీసుకువెళ్ళి తన ఇంటిలో పనిలో పెట్టుకుంటాడు. అయితే యోసేపు వెళ్ళిన దగ్గర నుండి తన ఇల్లంతా దీవించబడడం గమనిస్తాడు. అప్పుడు పోతీఫరు తన ఇంటిపైన తనకు కలిగిన అంతటిపైన యోసేపును అధికారిగా పెడతాడు. ఇప్పుడు యోసేపు పని చేయని అవసరం లేదు, కానీ అనేకులతో చెప్పి పని చేపిస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు పోతీఫరు వ్యాపారం కోసం వేరే దేశం వెళ్తాడు. అప్పుడు తన భార్య యోసేపుని ఇష్టపడి యవనస్తుడిగా ఉన్నాడు గనక అతన్ని పాపం చేయడానికి ప్రేరేపిస్తుంది. కానీ యోసేపు చిన్నతనం నుంచి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు గనక తను ప్రేరేపించిన పాపానికి ఏమాత్రం ఒప్పుకోకుండా ఆమె దగ్గర నుండి పారిపోతాడు. అయితే తన యజమాని వస్తాడు. వచ్చినప్పుడు యోసేపు మీద అబద్ధ సాక్ష్యం చెప్పించి యోసేపుని చెరసాలలో వేయిస్తుంది. అయినా సరే యోసేపు ఎక్కడ కూడా తన విశ్వాసాన్ని కోల్పోకుండా, భక్తిని విడిచిపెట్టకుండా చెరసాలలో కూడా నమ్మకంగా ఉండి తనకు అప్పగించిన పని చేస్తూ ఉన్నప్పుడు చెరసాల నాయకులు అది గమనించి యోసేపుని చెరసాలలో ఉన్న అందరిపైన అధికారిగా నియమిస్తాడు.
అమ్మా, ఇన్ని శ్రమలు వచ్చినా సరే యోసేపు దేవుణ్ణి దూషించలేదా?
లేదమ్మా, ఎందుకంటే చిన్నప్పటి నుండే భక్తి కలిగిన వాడు కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా శక్తి కలిగిన దేవుడు విడిపిస్తాడని, మరలా ఘనపరుస్తాడని యోసేపుకి నమ్మకం. అయితే చెరసాలలో ఉన్నప్పుడు చెరసాల్లోకి ఇంకో ఇద్దరు ఖైదీలు వస్తారు. వాళ్ళు రాజు దగ్గర పనిచేసేవాళ్ళు అనమాట. రాజుకు ఆహారం, త్రాగడానికి ద్రాక్షరసం అందించేవాళ్ళు. అయితే వాళ్ళిద్దరికి కూడా ఒకరోజు కల వచ్చింది. ఒకే రాత్రి వచ్చిందనమాట. అప్పుడు వాళ్ళిద్దరూ ఆ కలభావం తెలియక ఇద్దరు చాలా భయాందోళనలో ఉంటారు. అప్పుడు ఇద్దరు యోసేపుని అడుగుతారు. అప్పుడు యోసేపు ఇద్దరికి కలల భావం గురించి వివరించి చెప్తాడు. ఒక అతను చనిపోతాడని, ఒక అతను తిరిగి తనకి ఇవ్వవలసిన అధికారం ఇచ్చి మరలా రాజు దగ్గరికి వెళ్తారని ఇద్దరికి చెప్తాడు. అలాగే జరుగుతుంది. అంతలో కొన్ని దినాలు అయిన తర్వాత రాజుకి ఒక కల వస్తుంది, ఫరోకి. అప్పుడు ఎవరు ఆ కల భావాన్ని చెప్తారు అని చెప్పి దేశమంతా కూడా తిరుగుతూ కనుక్కుంటూ ఉంటారు. ఇంతలో ఆ రాజు దగ్గర ఉన్న ఒక అతను చెప్తాడు, చెరసాలలో యోసేపు అనే దేవుని ఆత్మ కలిగిన వ్యక్తి ఉన్నాడు, అతనైతే ఈ కలభావం చెప్పగలడు అని చెప్పి రాజుకి సమాధానం ఇస్తాడు. అప్పుడు ఫరో చెరసాల నుండి యోసేపును పిలిపిస్తాడు. అప్పుడు యోసేపు ఫరో దగ్గరకు తీసుకొని రాబడతాడు. అయితే యోసేపు కలను కలభావాన్ని రాజుకు చెప్తాడు. 7 సంవత్సరాలు భయంకరమైన కరువు వస్తుందని, 7 సంవత్సరాలు సమృద్ధి అయిన పంట పండుతుందని చెప్తాడు. అప్పుడు ఫరో యోసేపును అడుగుతాడు, ఈ కల వచ్చింది కదా, మరి ఏం చేయాలి అని అడిగినప్పుడు యోసేపు చెప్తాడు, 7 సంవత్సరాలు కరువు కాబట్టి 7 సంవత్సరాలు పండిద్ది కాబట్టి ఆ పంట అంతటిని కొట్లలో మనం సమృద్ధిగా దాచిపెడదాము. 7 సంవత్సరాలు కరువు దినాలప్పుడు ప్రజలందరికీ ఆహారాన్ని అమ్ముదాము అని చెప్పి చెప్తాడు. ఫరో సరే నువ్వు చెప్పినట్లే చేద్దామని చెప్పి ఫరో ప్రధానమంత్రి అయినప్పటికీ తన అధికారం అంతా కూడా యోసేపుకి ఇచ్చి యోసేపుని ఐగుప్తు దేశం అంతటిపైన ప్రధానిగా నియమిస్తాడు. 7 సంవత్సరాలు పంట పండిన తర్వాత 7 సంవత్సరాలు కరువు దినాలు వచ్చేస్తాయి. అప్పుడు ఆ దేశంలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటిలో ధాన్యం అంతా కూడా అయిపోద్ది. అప్పుడు అందరూ ఐగుప్తు వచ్చి ధాన్యం కొనుక్కొని వెళ్తూ ఉంటారు. అప్పుడు యాకోబు వంశస్థుల దగ్గర కూడా ధాన్యం అయిపోతుంది. అప్పుడు వారంతా కూడా ఐగుప్తుకు ధాన్యం కొనుక్కోవడానికి వస్తారు. యోసేపు వారిని చూసినప్పుడు గుర్తుపడతాడు. కానీ యోసేపు వారిని ఏ విధంగా కూడా శిక్షించడు. ఎందుకంటే యోసేపు దేవుని ఆత్మ కలిగిన వాడు గనక తనను బాధ పెట్టిన వారిని, తనని చంపేయాలని చూసిన వాళ్ళని కూడా క్షమించి వారికి ధాన్యం ఇచ్చి పంపిస్తాడు. అప్పుడు యోసేపుని చూసి వాళ్ళందరూ భయపడతారు. కానీ యోసేపు చెప్తాడు, ఇదంతా కూడా నేను ఇలాగ చెరసాల్లో ఉండడం, బానిసగా రావడం, ఐగుప్తుకి రాజుగా నియమించబడడం అంతా కూడా దేవుని చిత్తానుసారంగా జరిగింది. కాబట్టి మిమ్మల్ని పోషించడానికి ఈ దినాలు రాకమునుపే దేవుడు నన్ను ఆయన ఏర్పాట్లో ఉంచి ఇలాగ ఇక్కడ నియమించాడు. కాబట్టి అన్నలారా, మిమ్మల్ని మీ పిల్లల్ని నేను పోషిస్తాను, మీరు భయపడొద్దు నన్ను చూసి అని చెప్తాడు. కరువు దినాలన్నీ అయిపోయేంత వరకు కూడా గోషేను అనే మంచి ప్రాంతంలో యాకోబు వంశస్థులందరినీ యోసేపు అక్కడ పెట్టి వారందరినీ సమృద్ధిగా పోషిస్తాడనమాట. ఇదే యోసేపు యొక్క చరిత్ర.
అమ్మా, యోసేపు చరిత్ర చాలా బాగుందమ్మా.
అవునమ్మా, యోసేపు చరిత్రలో నువ్వు మరి ఏం నేర్చుకున్నావు?
చిన్నప్పటి నుంచి భయభక్తులుగా ఉండాలని నేర్చుకున్నాను. ఎక్కడ పాపంలో పడకుండా ఉండాలని నేర్చుకున్నాను. అందరినీ క్షమించాలని నేర్చుకున్నాను. దేవుని చిత్తాన్ని చేసేవారిని దేవుడు కనపస్తాడని నేర్చుకున్నానమ్మా.
చూశారు కదా పిల్లలు, యోసేపు యొక్క చరిత్ర అందరూ విన్నారు. యోసేపు లాంటి యవనస్తులు మన భారతదేశంలో చాలామంది లెగవాలని, మన భారతదేశంలో కూడా ప్రార్థించే యవనస్తులు ఉండాలని ప్రార్థిద్దాం.